బాబు మాతృకల కమిటీ రెడీ చేసిండ్రు, చెప్పినప్పుడు పెట్టు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు.
సంవత్సరం నుంచి ఇంకా స్పీడ్గా అభివృద్ధి సంక్షేమాన్ని మనం అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ కార్యకర్తల సంక్షేమాన్ని కూడా మనకి ఇంతకుముందు రెండు లక్షల రూపాయల సభ్యత్వం దేశంలో ఇన్సూరెన్స్ ఇచ్చింది మన పార్టీ, మన యువ నాయకులు లోకేష్ గారే. తర్వాత దాన్ని ఇప్పుడు ఐదు లక్షలు పెంచారు. ఈ రోజు మారుతున్న పరిస్థితుల్లో ఈ ఇన్సూరెన్స్ కూడా ఐదు లక్షలు పెంచాలని పెంచారు. కానీ సభ్యత్వంలో మనం సత్య గారు ఎంత వెంటబడ్డా మీరు యాభై వేలు కష్టపడి చేశాం. లక్ష చేసినట్టు ఇప్పుడు కాన్షియన్స్లో ఏ ప్రమాదం జరిగినా వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. మన వాళ్ళు అప్పుడు మేలుకొని ఇప్పుడు న్యాచురల్గా చనిపోతే డబ్బులు వస్తాయా? మనం ఇవన్నిటి కూడా సంయమనం పాటించాల్సిన అవసరం ఉన్నాయి. ఈరోజు తీసుకున్నట్టయితే చెప్పినట్లుగానే ఎన్నికలకు ముందు మూడు నెలల ముందు నుంచే పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను రూపాయలు ఇస్తున్నాం. నేను పొరలూరు మన చోటపాలెం పోతే ఒక వికలాంగుల పెన్షన్ ఒక ఆమె చేయి నడుస్తా పదిహేను వేలు తీసుకుంది. వాళ్ళ భర్తకి మెంటల్ రిటార్డెడ్ పది పదిహేను వేలు తీసుకున్నారు, ముప్పై వేలు.
మహానాడు పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకోవటం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన జరుగుమల్లి మండల పార్టీ అధ్యక్షుడు పోకూరు రవీంద్రబాబు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా వచ్చిన మన మలిశెట్టి వెంకటేశ్వర గారు, యువగళం పాదయాత్ర ఎక్కడ జెండా పాతాలో ఎక్కడ తోరణం కట్టినా లోకేష్ బాబు గారి రెండు వేల మూడు వందల కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో డెకరేషన్ మొత్తం రెండు సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేసిన వ్యక్తి మన మలిశెట్టి వెంకటేశ్వర గారు. అలాగే మన నియోజకవర్గ పరిశీలకులు స్వాములు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ ఏఎంసీ చైర్మన్ గురిపాటి రామయ్య గారికి, సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, ఎర్రమోహన్ శ్రీనివాసరావు గారికి, సీనియర్ నాయకులు నారాయణ స్వామి గారికి, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, వివిధ హోదాలో ఉన్న నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అలాగే.